అందరికీ నమస్కారం మిత్రులారా. నేను శివకుమార్, యూత్ ప్రెసిడెంట్, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. బీసీ ఉద్యమాన్ని నీరు కార్చే ప్రయత్నాలను ఖండిస్తున్నా. మన బీసీ హక్కుల కోసం ఎవరు ముందుకొచ్చినా వారి మీద దుష్ప్రచారం చేయడం, డ్రామా చేయడం, అబద్ధాలు రాయించడం ఇవన్నీ కొత్తవి కాదు. కానీ ఇవాళ మనం ఒక విషయం గట్టిగా చెప్తున్నాం. బీసీ హక్కుల కోసం పోరాడే వారిని అవమానించే ఏ ప్రయత్నమైనా మేము బహిరంగంగా ఖండిస్తున్నాం. ఉద్యమాన్ని దెబ్బతీయడం కోసం చేసే నానా యాగీలు మేము గమనిస్తున్నాం. ఈ రోజుల్లో కొందరు యూట్యూబ్ ఛానల్స్, కొన్ని మీడియా యాజమాన్యాలు మన BC సమాజం ఐక్యమవుతున్నదని భయపడి లేని కథలు సృష్టించడం, అబద్ధాలు చెప్పడం, ఫేక్ నెరేటివ్లు తయారు చేయడం, ఉద్యమ నాయకులపై దూషణలు, అపవాదాలు చేయించడం, ఇలా బీసీ ఉద్యమాన్ని నీరు కార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది వారి బలహీనత, మన బలమే. ఉద్యమం ఆపడానికి ప్రయత్నాలు కొత్తవి కావు. కానీ బీసీ శక్తిని ఆపగలిగిన చరిత్ర ఇంకా లేదు. మన బీసీ సమాజంలో ఒక వ్యక్తి, ఒక నాయకుడు, ఒక వాణి బలంగా మాట్లాడగానే ఎవరికో కడుపు మంట పెరుగుతుంది. ఎందుకంటే మన బీసీలు మేల్కొంటున్నారు, స్వరం ఒక్కటవుతోంది, ఆత్మగౌరవం పెరుగుతోంది. ఈ మేల్కొలుపును ఆపడానికి కొందరు ప్రయత్నిస్తే అది మన శక్తికి వచ్చిన గుర్తింపు. బీసీలలోనే ఉన్న కొందరు యూట్యూబ్ వర్గాలు కూడా ఇదే ఆట ఆడుతున్నాయి. ఇది మరింత బాధాకరం. మనమే మనపై దాడి జరిగేలా వేదిక కల్పిస్తే మన శత్రువులు ఏం చేయాలి? అందుకే నేడు స్పష్టంగా చెప్తున్నాం, బీసీ హక్కుల కోసం పోరాడే వారిని బలహీనపరచడం అనేది బీసీ సమాజాన్ని బలహీనపరచడమే. ఇది ఎవరు చేస్తున్నా ఆలోచించాలి, సిగ్గుపడాలి, ఆపాలి. వ్యక్తులపై కాదు, అబద్ధాలపై మా పోరాటం. మనం ఎవరినీ వ్యక్తిగతంగా దూషించడం లేదు, ఎవరి కులాన్ని లక్ష్యం చేసుకోవడం లేదు. కానీ బీసీ హక్కుల కోసం పోరాటాన్ని కించపరిచే అబద్ధ ప్రచారం, ఫేక్ న్యూస్, పెయిడ్ అటాక్స్ ఇవి ఏ రూపంలో వచ్చినా, ఎవరి ద్వారా వచ్చినా మేము తిరగబడి నిలబడతాం. బీసీలను విడదీయడం ఇక అసాధ్యం. ఈ తరం పూర్తిగా మేల్కొంది. బీసీ యువత ఇప్పుడు చదువుకుంది, మాట్లాడగలదు, ఆలోచించగలదు. ప్రతి అబద్ధాన్ని బయటపెడతాం, ప్రతి దుష్ప్రచారానికి సమాధానం ఇస్తాం, ప్రతి అసత్యాన్ని చీల్చి చూపిస్తాం. మరీ ముఖ్యంగా మన హక్కుల కోసం పోరాడే వారిని ఒంటరిగా వదలము. వారి వెనకాల మనం లక్షల కోట్ల మంది. బీసీలను మాయమాటలతో, పెయిడ్ మీడియాతో, అబద్ధాలతో ఆపే రోజులు పోయాయి. ఇక తెలంగాణ బీసీలు ఒకటయ్యారు, మేల్కొన్నారు. మన ఉద్యమాన్ని ఎవరూ నీరు కార్చలేరు. మీరు ఒకవేళ ప్యాకేజీల కోసం తల వంచి బీసీల త్యాగాలను అవమానించి దుస్థితికి దిగజారితే తెలంగాణ BC సమాజం మీకు సమాధానం ఇస్తుంది. మీ అహంకారం కంటే గట్టిగా సమాధానం ఇస్తుంది. పైసల కోసం లొంగే వాళ్లకు త్యాగాల కోసం నిలబడ్డ బీసీల ధైర్యం అర్థం కాదు. అగ్రకుల నాయకుల కాడ ప్యాకేజీలకు ఆశపడి బీసీ బిడ్డ ఆత్మ బలిదాన త్యాగాన్ని అవమానిస్తూ మేము బీసీలమని చెప్పుకుంటున్న మీకు కొంచెమైనా నిజాయితీ ఉండాలి. బీసీ ఉద్యమాన్ని కించపరిచే విధంగా ప్రచారం చేస్తున్న మీడియా సంస్థలపై, బీసీ బిడ్డ సాయి ఈశ్వరాచారి త్యాగాన్ని అవమానించిన కొందరి మీడియా సంస్థ యాజమాన్యంపై, యూట్యూబ్ ఛానళ్లపై రాష్ట్ర వ్యాప్తంగా మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు, కార్యకర్తలు పలు చోట్ల కార్వాన్, ఎల్బీ నగర్, టోలీ చౌకీ, హన్మకొండ, సింగారెడ్డి, జహీరాబాద్, జనగామ, వనస్థలిపురం, హయత్ నగర్, నాగోల్, మీర్పేట్, మంచిర్యాల, సూర్యాపేట్ పలు చోట్ల ఫిర్యాదు చేశారు. మీ ఆటలు ఇక సాగవు. ఇకనైనా మీరు మారాలి. BC ఉద్యమానికి మీ గొంతు కలపాలి. మనమెంతో మనకంత. జై BC, జై మల్లన్న, జై జానన్న.